పశువులకు విషగుళికలు పెట్టి చంపడమే అతని లక్ష్యం. కేవలం అతని టార్గెట్ ఎద్దులే. నంద్యాల జిల్లా డోన్ మండల పరిధిలోని కమలాపురం గ్రామంలో కొన్నేళ్లుగా అనుమానాస్పద స్థితిలో మృతి చెందుతున్న ఎద్దుల మిస్టరీ ఎట్టకేలకు వీడింది. పశువుల మరణం వెనుక అదే గ్రామానికి చెందిన వ్యక్తి ఉన్నట్లు వెలుగులోకి వచ్చింది. రైతు బుగ్గన శివరామరెడ్డి ఎద్దు ఒకటి మృత్యువాత పడింది. అయితే అనుమానంతో పశువుల పాకలోని సీసీ కెమెరా ఫుటేజ్ని గురువారం ఆయన పరిశీలించాడు. అదే గ్రామానికి చెందిన శంకరాచారి బుధవారం మధ్యాహ్నం సమయంలో ఎవరు లేనిది చూసుకొని గోడ దూకి లోపలికి వచ్చి ఎద్దుకు విషగుళికలు తినిపించినట్లు ఆయన గుర్తించాడు. ఇప్పటి వరకు గ్రామంలో ఎద్దుల మృత్యువాతకు అతనే కారణమని గ్రామస్తులు భావించి పోలీసులకు అప్పగించారు. అయితే మూడేళ్లుగా గ్రామంలో ఇప్పటి వరకు 64 ఎద్దులు మృతి చెందాయి. అందరూ అనారోగ్యం, విష ఆహారం తిని చనిపోయాయి ఉంటాయని భావించారు. గ్రామానికి చెందిన బుగ్గన శివరామరెడ్డి ఇంట్లోనే 14 ఎద్దులు మృత్యువాత పడ్డాయి. ఎద్దుల మృతికి గ్రామానికి చెందిన శంకరాచారి కారణమని తెలియడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇతను గ్రామంలో వడ్రంగి పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. అయితే రైతులకు అవసరమైన వ్యవసాయ పనిముట్లను తయారు చేసేది ఇతను ఒక్కడే. అలాంటిది మూగజీవాలను ఎందుకు బలి తీసుకుంటున్నాడో అర్థం కావడం లేని పరిస్థితి గ్రామంలో నెలకొంది. ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్న నిందితుడు తనకేమీ తెలియదని బుకాయిస్తున్నట్లు తెలుస్తుంది. పశువులకు విష గుళికలు పెట్టి చంపేస్తున్న వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామానికి చెందిన రైతులు డోన్ రూరల్ పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన వ్యక్తం చేశారు. రైతుల ఫిర్యాదు మేరకు శంకరాచారిపై కేసు నమోదు చేసినట్లు రూరల్ సిఐ రాకేష్ తెలిపారు.
ఎవరన్నా ఉన్నారా చూసిరాని పోయినాడు. వాడు ఒకరన్నా ముందర పోయినాడు.
అదేమో గుంతలు గుంతలు రోడ్లు వేసినారు అట్లనే.
రోడ్లు అన్నీ ఇంతకుముందు అందరు బాగా వేసినారు.
అదే మీ కింద రోడ్లు వేసినారు, బాగా వేసినారు రోడ్లు.
సన్న సన్న రోడ్లు వేసినారు.
ఆడ పెద్దమ్మ కాడ గుడి కాడికి గుంతలు మెట్లు ఉండే కదా.
చేతిలో పట్టుకున్నాడు.
దాని కాడ కలిపినా అదే చచ్చిపోయింది పాపం.
అట్లా పోయేంత వరకు ఉందని.
మనమే పాకే పోతాం.
అంతే.
వాడు మన చేతి పక్కల అటు పక్కల సుమారుగా.
మొత్తం వాడే.